యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. నిర్గమకాండం ఆరో అధ్యాయం పదో వచనం నుంచి నిర్గమకాండం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం వరకు. నిర్గమకాండము ఆరో అధ్యాయంలో ప్రభు మోషేతో కలిసి, ఇదిగో నువ్వు వెళ్ళు ఐగుప్తు ఫరో దగ్గరికి వెళ్ళి నా ప్రజలని వదలమని చెప్పు అని చెబుతా వచ్చారు. వెంటనే ఫరో, ప్రభా నేను ఎట్లా వెళ్ళగలను ప్రభా, ఇశ్రాయేలు ప్రజలే నమ్మట్లేదు, ఫరో ఎక్కడి నుంచి నమ్ముతాడు, ఇశ్రాయేలు ప్రజలే వినట్లేదు, ఫరో ఎక్కడి నుంచి వింటాడు అని చెబుతా ఉంటున్నారు. మెట్టుకి పన్నెండవ వచనంలో ఆ నేను నోటి మాంద్యం కలిగిన వాడు కాబట్టి ఫరో ఎట్లా నమ్ముతాడు అని అంటున్నాడు. అంటే ఆ దేవుడు బానిసల దేవుడు, ఏం శక్తి ఉంటుంది? నోటి మాంద్యం కలిగిన మోషే ఈ దేవుడు ఏం చేయగలడు అన్నట్టే ఫరో యొక్క దృష్టి ఉంటుంది, ఫరో యొక్క దృష్టి ఉంటా వచ్చింది. వాస్తవంగా చాలాసార్లు మనం కూడా చిన్న విషయాల్ని తృణీకరించేసి దీంట్లో దేవుడు ఏం చేయగలడు, లేకపోతే ఇది కూడా దేవుడు పట్టించుకుంటాడా, దేవుడు ఇంత బలహీన వాటిల్ని కూడా నిర్మించుకొని వాడుకుంటాడా అనేది కొత్త నిబంధనలో కూడా మనం చూడొచ్చు. అయితే దేవుడు చేసే కార్యాలు మనకు అర్థం కావు. దేవుడు బలహీనుల్ని, దేవుడు ఆ త్రోసివేయని వారిని, ఎన్నికలేని వారిని కూడా నిలుపుకొని ఆయన పని జరిగించగలడు. కనుక మోషే ఏం పెద్ద ఘనుడు అవనవసరం లేదు. దేవుని ఘనమైన పని చేయడానికి మనము మనం ఉన్న స్థితిలోనే నమ్మకస్తులమై ఉంటే చాలు, విధేయత చూపించగలిగితే చాలు, ఆయన మీద ఆధారపడగలిగితే చాలు. మనలో ఏదో ఘనత ప్రదమైన విషయాలు వెనక చరిత్రలో మనకేం ఉండనవసరం లేదు. కనుక ఆ మోషే ఇక్కడ పన్నెండవ వచనంలో ఆయన వాడుతున్న పదము సున్నతి లేని పెదవులు అని వాడతాడు. అంటే అనర్హమైన పెదాలు, ఇవి పని చేయవు ప్రభా, నీ నీ యొక్క పనికి పెద్ద ఉపయోగకరమైనవి కాదు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. అప్పుడు పదమూడవ వచనంలో దేవుడు మోషే అహరోన్లకి ఆ ఇశ్రాయేలు ప్రజల్ని బయటకు తీసుకొని వచ్చే ఈ పనిని పూర్తిగా అప్పగించినట్టు మనం చూడొచ్చు. అప్పగించడము అని అంటే దేవుడు పనిచేయడు మీరు చేసుకోండి అన్నట్టు కాదు, కానీ ఆ దేవుడు వారితో ఇంక మీరు వెనక్కి తిరిగేదే లేదు, ఖచ్చితమైన బాధ్యత వహించి మీరు ముందుకెళ్లాల్సిందే, ఇశ్రాయేల్ ప్రజలను ఐగుప్తు దేశంలో బయటకు వచ్చే వరకు మీరు వెనక్కి తిరిగే లేదు, ఈ పని చేసి తీరాల్సింది, ఈ బాధ్యత మీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పేస్తా వచ్చాడు. ప్రభు ఎప్పుడైతే బాధ్యత ఇస్తాడో దాని వెనకాల నిర్వహించేది కూడా ప్రభువే. కనుక మనం బాధ్యత తీసుకుని ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. సోమర్తనాన్ని దాటి, మన ఇష్టాలను దాటి, శ్రమలను దాటి ప్రభు ఇచ్చిన బాధ్యతలు మనం ముందు కొనసాగడమే మన పని. ఆ తర్వాత ఆకస్మికంగా మోషే యొక్క వంశావళి రాయబడతా వచ్చింది, మోషే అహరోన్ల వంశావళి. ఎందుకంటే దేవుడు ఇప్పుడు వాళ్ళకి ఒక నాయకత్వాన్ని ఆ అధికారపూర్వ పూర్వకంగా ఇచ్చి పంపించేటప్పుడు ఆయన వంశావళిని పెట్టి, వీళ్ళు నిజంగా ఇశ్రాయేలీలే, వీళ్ళు లేవి వంశంలో నుంచి వచ్చారు, కొహాతు ఆ వంశంలో నుంచి వచ్చారు, అమ్రామ్ దగ్గర నుంచి వచ్చారు అనే విషయాన్ని చూపిస్తూ ఉంటున్నారు. వీరు ముగ్గురి వయసులు కూడా రాస్తూ వచ్చారు. దాన్ని బట్టి ఆ తూకీగా ఒక ఐగుప్తు దేశంలో ఆ జరిగిన సందర్భాలు ఎంత పొడుగు అనేది తూకీగా మనకు అర్థమవుతుంది. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో ఈ మోషే అహరోన్లే, అంటే ఎవరైతే ఆ ఇశ్రాయేలు లేవి గోత్రంలో రాశారో ఈ మోషే అహరోన్లే దేవుడు పంపించిన వారు అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు లెక్కించి పెడతా వచ్చాడు. అంటే వాళ్ళ వెనక చరిత్రని చూపిస్తా ఉంటున్నాడు. మరలా దేవుడు మోషేతో మాట్లాడినప్పుడు మోషే మరలా ఇదే చెబుతా ఉంటున్నాడు, నేను నోటి మాంద్యం కలిగిన వాడిని ఎట్లా వెళ్ళాలి అన్నప్పుడు ఇంకా దేవుడు ఖచ్చితంగా ఇదిగో మీరు ఈ కర్రను తీసుకొని వెళ్ళి ఫరోతో మాట్లాడండి, ఫరో హృదయం కఠినంగా వ్యవహరిస్తాడు, అప్పుడు మీరు ఈ కర్రని కింద పారేయండి, ఒక పాము అవుతుంది. ఇదంతా చెప్పినప్పుడు వాళ్ళు ఫరో దగ్గరికి మరలా వెళ్తా వచ్చారు. వాళ్ళు ఇంకా ఇక్కడ నుంచి ఖచ్చితంగా దేవుడు చెప్పింది చెప్పినట్టే చేస్తా వచ్చారు. అయితే దేవుడు ముందే చెబుతా వచ్చాడు, ఆయన కఠినమవుతాడు, నిదానంగా, ఇదేదో ఒక్క రోజులో అయిపోయేది కాదు, ఇది నిదానంగా జరిగేది, ఈ రోజు నుంచి నా శక్తిని చూపించడం మొదలు పెడతానని ప్రభు చూపించడం మొదలు పెడతా వచ్చాడు. మెటికి ఎప్పుడైతే అహరోను తన కర్రని కింద పారేస్తా వచ్చాడో అప్పుడు ఆ సందర్భం ఆ సందర్భంలో వాళ్ళ వయసులు కూడా రాస్తా వచ్చారు. మోషే వయసు ఎనభై, అహరోన్ వయసు ఎనభై మూడు సంవత్సరాలు. ఫరో యొక్క సన్నిధిలో ఎప్పుడైతే కర్ర కింద పారేస్తా వచ్చారో పాము అవుతా వచ్చింది. మెటికి ఇక్కడ పాము అంటే ఆ ఇది ఒక పెద్ద జీవి అనే అర్థం వచ్చే మాట హెబ్రీ భాషలో మనం చూడొచ్చు. ఎందుకంటే నాలుగో అధ్యాయంలో ఏ పాము అయితే ఉందో ఆ పదం ఇక్కడ వాడట్లేదు. మెటికి ఫరో తన చేతి తన రాజదండం మీద ఒక నాగుపాము యొక్క ఆ ముఖం కలిగి ఉంటుంది. అంటే ఆ తను ఆ పాము యొక్క అధికారంతో వెళ్తా ఉంటున్నట్టు ఆయన దాన్ని తన రాజదండం మీద పెట్టుకుంటా ఉంటాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఇది పాము అయిందో అక్కడ ఉంటున్న ఐగుప్తు ఆ మాంత్రిక విద్యలు కలిగిన వారు కూడా వాళ్ళు కూడా వాళ్ళ కర్రల్ని వేసి పాము చేస్తా వచ్చారు. అయితే అహరోను యొక్క కర్ర మిగిలిన వారి కర్రలన్నింటినీ మింగేస్తా వచ్చింది. ఇక్కడ నుంచి ఆరంభమవుతుంది దేవుని శక్తి ఏంటో ఫరోకి అర్థమవుతా ఉంటుంది. ఫరో అనుకుంటా ఉంటున్నాడు, ఆ ఈ నోటి మాంద్యం కలిగిన నాయకుడేంటి, ఆ తర్వాత బానిసలైన వారి దేవుడేంటి, ఇలాంటి ఇలాంటి దేవుడు నన్నేం చేయగలడు అని అనుకుంటా వచ్చారు. కానీ ఇక్కడ నుంచి దేవుని శక్తి ఆరంభమవుతా వచ్చింది. అయితే ఆ ఫరో కఠినమైన హృదయం చేసుకొని ఆయన దీన్ని పెద్ద పట్టించుకోకుండా వెళ్ళిపోతా వచ్చాడు. ఆ తర్వాత దేవుడు మోషేతో మరలా చెప్తా వచ్చాడు, ఫరో ఎప్పుడైతే నైలు నదిలో వెళ్ళి స్నానం చేసుకొని బయటకు వస్తాడో ఆ దినాల్లో తను నైల్ నది అంటే వాళ్ళు ఒక దేవతగా చూసేవాళ్ళు. వచ్చిన పది తెగుళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఆ విడుదల కొరకై ఐగుప్తు దేశం మీద వచ్చిన పది తెగుళ్ళు పది దేవతల మీద కూడా వచ్చినట్టు దేవుడు ముందే చెబుతా వచ్చాడు, నేను వారి దేవుళ్ళో ఆ తర్వాత నేను వారిని శిక్షిస్తాను అనే మాటని మనము చూడొచ్చు. కనుక ప్రభు వారి దేవతల్ని కూడా ఇప్పుడు దేవతల ద్వారా వారికి ఆ తీర్పు తీసుకొని వస్తా ఉంటున్నాడు. కనుక వాళ్ళు బహుగా పూజించే ఆ దేవతే లేక దేవుడే నైలు హాపి అనే దేవుడు. కనుక ఫరో ఆ నైల్ నదిలో బహుశా ఒక ఆరాధన కొరకు, ఒక ఆరాధన స్నానం కొరకు వెళ్ళాడో, భక్తి కొరకు వెళ్ళాడో, లేక ఆ యొక్క నీళ్లు ఎంత లోతుల్లో ఉన్నాయి, నీటి పరిస్థితి ఏంటో పరీక్షించడానికి వెళ్ళాడో మనకు తెలియదు. మెట్టుకి ఈ వ్యక్తి అక్కడి నుంచి ఎప్పుడైతే బయటకు వస్తాడో మోషే తన్ని కలుస్తాడు. మోషే తన్ని కలిసి, ఇదిగో నువ్వు నా ప్రజల్ని విడిపించు, నా ప్రజల్ని పంపించు అని అంటా వచ్చాడు. అంటా ఉన్నప్పుడు నేను చెప్పినా నువ్వు వినట్లేదు కాబట్టి ఇదిగో చూడు, ఒక సూచన ఇస్తున్నాను అని చెప్పి నైల్ నదిని ఎప్పుడైతే తన కర్రతో తాకుతాడో ముందే జరగబోయేదాన్ని చెబుతాడు. నీళ్లు రక్తం అయిపోతాయి, ఆ తర్వాత చేపలు చచ్చిపోతాయి, భయంకరంగా వాసన కొడుతుంది, ఐగుప్తీయులు దీని నీళ్లు తాగలేరు. ఈ విషయాలన్నీ చాలా స్పష్టంగా చెప్పి ఆ తర్వాత మోషే ఎప్పుడైతే ఆ ఆ కర్రతో నీటిని తాకుతా వచ్చాడో అప్పుడు నీళ్లు రక్తమయమైపోతా వచ్చాయి. నీళ్లు రక్తం అవ్వలేదు, కానీ ఆ సమయంలో ఆ పైనుంచి కొండల మీద నుంచి వచ్చే ఆ నీళ్లు ఆ ఎర్ర మన్నుని తీసుకొని కిందకు వచ్చేస్తాయి. ఆ తర్వాత వరద కాలంలో అక్కడ ఉంటున్న భయంకరమైన ఆల్గే అంటే ఆ లోపల ఉంటున్న సూక్ష్మ జీవులు ఆ విపరీతంగా పెరిగి లోపల ఉంటున్న నాచు పెరిగిపోయి ఎర్రగా మారిపోతుంది. ఈ నాచు బాగా పెరిగిపోయినందుకు అది ఆ ఆక్సిజన్ని భయంకరంగా తగ్గించేస్తుంది కాబట్టి చేపలు చచ్చిపోతాయి. చేపలు చచ్చిపోయినందుకు భయంకరంగా వాసన వచ్చేస్తుంది. ఆ వాసన వచ్చినందుకు వాళ్ళు నీళ్లు తాగలేరు. ఇదంతా చూడ్డానికి సామాన్యమైన ప్రకృతిలో మామూలుగా జరిగే విషయంగానే కనిపిస్తూ ఉంటుంది. కానీ మోషే ఎప్పుడైతే కర్ర పెడతా వచ్చాడో అప్పుడు ఇది జరుగుతూ వచ్చింది. అంటే దేవుడు సమయాన్ని నిర్ణయిస్తా వచ్చాడు, దేవుడు దాని పరిమాణాన్ని కూడా నిర్ణయిస్తాడు. అంత విపరీతమైన పరిణామము, అంత విపరీతమైన అధికారంతో దేవుడు జరిగిస్తా వచ్చాడు. దేవుడు కొన్నిసార్లు భౌతికమైన మామూలు విషయాలనే ఆయన తన అధికారమును చూపించడానికి తిప్పుతాడు. యోవేలు గ్రంథంలో కూడా ఆ చెబుతా ఉంటారు, చంద్రుడు రక్తమయమైపోతాడు. చంద్రుడు రక్తమయమైపోతాడు అంటే చంద్రుడి నిండా రక్తమయం రాదు, కానీ ఎర్రగా అయిపోతాడు అని అర్థం. అంటే అదొక న్యాచురల్ ఫినామిననే, కానీ అదొక సూచనగా ప్రభు వాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ కూడా ఎప్పుడైతే ఈ నీళ్లు ఆ రక్తమయంగా మారిపోతా వచ్చాయో, మొత్తం నీళ్లు మారిపోలేదు ఒకేసారి. ఎందుకంటే ఐగుప్తి ఆ మాంత్రికులు కూడా చేయగలిగారంటే కొన్ని నీళ్లు రక్తంగా మారని నీళ్ళ దగ్గరే చేయగలుగుతా వచ్చారు. వాళ్ళు కూడా దీన్ని చేయగలుగుతా వచ్చారు. ఆ తర్వాత మోషేకి దేవుడు చెప్తా వచ్చిన మాట చొప్పున ఆయన కాలువల మీద, ఆ తర్వాత వేరు వేరు నీటి స్థలాలపై ఆయన ఈ పని చేస్తూ వచ్చినప్పుడు నీళ్ళన్నీ రక్తమయం అయిపోతా వచ్చాయి, చేపలన్నీ చచ్చిపోతా వచ్చాయి. ఆ వాసనకి వాళ్ళు తాగలేకపోతా వచ్చారు. మెట్టుకి ఇక నీళ్లు వెతుక్కుంటా వాళ్ళు తవ్వడం మొదలు పెడతా వచ్చారు. వాళ్ళు తవ్వడం మొదలుపెట్టి ఆ ఆ నీళ్లు అంటే నైల్ నీళ్ళే, కానీ అవి చ చచ్చిపోయిన చేపల నుంచి ఆ దాన్ని తాకని నీళ్లు కాబట్టి వాళ్ళు తాకగలుగుతా వచ్చారు. ఇక్కడ ఆ దేశము ఇక నిదానంగా క్షీణించడం మొదలు పెడతా వచ్చింది. ప్రజలపై భయంకరమైన ఇబ్బందులు పడడం మొదలు పెడతా వచ్చారు. ఇక్కడ ఫరోని వాళ్ళు దేవుడిగా చూసేవాళ్ళు, కానీ ఫరో వాళ్ళ బాధలు పట్టించుకోకుండా వెళ్ళిపోయినట్టు మనం చూడొచ్చు. దేవుడు మాత్రం ఇశ్రాయేలు ప్రజల బాధని పట్టించుకున్నట్టు మనం ఇక్కడ ఐగుప్తు దేవుళ్ళకి, ఆ తర్వాత ఇస్రాయేల్ దేవుడైన యెహోవాకి లేక యాహ్వేకి మనం తేడాన్ని చూడొచ్చు. అంతేకాకుండా తన హృదయాన్ని కాఠిన్యం చేసుకుని ఆయన వెళ్ళిపోతా వచ్చాడు, పట్టించుకోకుండా వెళ్ళిపోతా వచ్చాడు. అయితే ఆ దేవుడు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా దేవుడు తిప్పి తిప్పి ఫరో ద్వారా తనకి మహిమ ఎక్కువ తెచ్చుకొని ఆ తర్వాత ఫరో యొక్క హృదయాన్ని విరగొట్టేసినట్టు మనం చూడొచ్చు. కనుక సామాన్యమైన విషయాల్ని, సామాన్యమైన బానిసల దేవుడు, సామాన్యమైన నోటి మాంద్యం కలిగిన మోషేని వాడుకుంటున్నాడు, సామాన్యమైన ప్రకృతి సంబంధమైన విషయాల్ని దేవుడు వాడుకుంటున్నాడు. మెట్టుకు అన్నింటిని వాడుకొని తాను అనుకున్నది చేస్తున్నాడు, తన ప్రజలకి మేలు చేస్తా ఉంటున్నాడు. ఇది మోషే అనుకున్నట్టు ప్రజలు ఆశించినట్టు త్వరగా అయ్యే పని కాదు, కానీ ఖచ్చితంగా అయ్యే పని. ఆ తర్వాత ఏడు దినాలు ఇది ఇలానే ఉంటా వచ్చింది, నిదానంగా తగ్గిపోతా వచ్చింది. ఆ తర్వాత దేవుడు రెండో తెగులు మొదలుపెట్టినట్టు మనం చూడొచ్చు. మెటికి అన్నిటి వెనకాల సర్వాధికారి అయిన దేవుణ్ణి మనం చూడగలిగి ఉండాలి. అన్నిటి వెనకాల దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని, దేవుని యొక్క నిర్దిష్టమైన ఆజ్ఞలని మనం చూడగలిగి ఉండాలి. అవి సామాన్యంగా మనకు కనిపిస్తున్న వాటి వెనకాల అసమానుడైన దేవుణ్ణి మనం చూడగలిగి ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ కార్యాలు, నీ విడుదల, నీ విమోచన కార్యాలు బట్టి కీర్తిస్తా ఉంటున్నాం. సామాన్యమైన విషయాల వెనకాల కూడా నీ అధికారాన్ని మేము చూడడానికి నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.